కేరళలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో అయితే అక్కడ జనజీవనం అస్తవ్యస్తం అయిపోతుంది. తాజాగా మంగళవారం తెల్లవారుజామున అయితే కొండచరియలు విరిగిపడ్డాయి. వయనాడ్ సమీపంలోని Meppadi ప్రాంతంలో అయితే భారీగా కొండచరియలు విరిగిపడ్డాయి. దాదాపు రెండు సార్లు కూడా కొండచరియలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో అయితే పంతొమ్మిది మందికి పైగా మృతి చెందినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. అలాగే కొండచరియల కింద చాలామంది చిక్కుకున్నట్లు, దాదాపు వంద మందికి పైగా చిక్కుకున్నట్లయితే కూడా వార్తలు వస్తున్నాయి. పంతొమ్మిది మృతి చెందడంతో పాటు ఇంకా మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అయితే అక్కడ స్థానికులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో కొండచరియల క్రింద చిక్కుకున్న వారిని తీసుకో తీయడానికైతే అక్కడ ఉన్న అగ్నిమాపక సిబ్బంది కావచ్చు, జాతీయ విపత్తు నిర్వహణ బృందం కావచ్చు అయితే తీవ్రంగా కృషి చేస్తున్నాయి. అయితే వారి వారు చేస్తున్న పనులకైతే భారీ వర్షాలు అయితే అంతరాయం కలిగిస్తున్నాయి. కొండచరియల కింద చిక్కున్న వారిని వెలికితీసే క్రమంలో అయితే భారీ వర్షాలు కురవడం వల్ల అయితే వారికి సాధ్యం అవడం లేదు. అయినప్పటికీ కూడా వారు ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నారు. అయితే Mundakai ప్రాంతంలో అయితే ఐదు డెడ్ బాడీలను అయితే విపత్తు నిర్వహణ బృందం అయితే వెలికి తీశాయి. సో వీరితో పాటు ఐదు అంటే ఇంకా మిగతా పద్నాలుగు మృతదేహాలు వేరే చోట కూడా గుర్తించినట్లయితే చెప్తున్నారు. ముఖ్యంగా Mundakai ప్రాంతంలో అయితే తెల్లవారు అంటే ఉదయం అంటే తెల్లవారుజామున ఒంటి గంటకు ఒకసారి, తెల్లవారుజామున నాలుగు గంటలకు ఒకసారి అయితే కొండచర్య విరిగిపడ్డట్టు, కొండచర్యల కింద విరిగిపడిన సందర్భంలో ఆ కొండ కింద ఇండ్ల ఉన్న ఇండ్లపై పడ్డది. సో అక్కడ Mundakai ప్రాంతంలో అయితే చాలా వరకు ఇండ్లు కూలిపోయాయి కొండచర్యలు పడడం వల్ల. సో ఈ కొండచర్యలు శిథిలాల కింద అయితే చాలామంది చిక్కుకున్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. సో ఈ జల విలయంగా మనం భావించవచ్చు. భారీ వర్షాలతో అయితే అక్కడ Mundakai ప్రాంతంలో దాదాపు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మొత్తం ధ్వంసమైపోయినట్టు కూడా మనకు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అయితే కేరళ ప్రభుత్వం కావచ్చు, అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అలా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఉన్నవారిని ఎలా రక్షించాలనే దానిపై అయితే చర్చలు కొనసాగిస్తున్నాయి. సో కేరళ విలయంపై అయితే కేంద్రం కూడా స్పందించింది. సో అక్కడికైతే జాతీయ విపత్తు బృందాలను అయితే పంపుతుంది. ఇప్పటికే కేరళకు సంబంధించి అధికారులతో మాట్లాడినట్టు మన సమాచారం అందుతుంది. అలాగే కేరళ ప్రభుత్వం కూడా సహాయక చర్యలు తీసుకుంటుంది. వర్షాల నేపథ్యంలో అయితే ముంపు ప్రాంతాల్లో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకైతే తరలిస్తున్నారు. ఇక కొండ చర్యల కింద చిక్కుకున్న వారిని అయితే సురక్షితంగా బయటకు తీసేందుకైతే తీవ్ర ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. సో మనం చూసుకోవచ్చు, కేరళలో అయితే ప్రతి సంవత్సరం కూడా భారీ వర్షాలు కురుస్తాయి. అక్కడ ఏదో ఒకటి విపత్తు సంభవిస్తూనే ఉంటుంది. ముఖ్యంగా వర్షాకాలంలో అయితే అక్కడ భారీ వర్షాలు కురుస్తాయి. అక్కడ కొండ ప్రాంతాలు ఎక్కువగా ఉంటున్న నేపథ్యంలో అయితే కొండచర్య విరిగిపోవడానికి అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా మనం కేరళ చూసుకున్నట్లయితే చాలామంది కొండల్లో మనం చూసుకోవచ్చు, మన దగ్గర అంటే మన ఏపీ తెలంగాణలో ఉన్నట్లుగా ఇండ్లు ఉండవు, అంటే ఇల్లు అయితే దగ్గర దగ్గరగా ఉండవు. సో అక్కడ కొంచెం అటవీ ప్రాంతంలో ఉన్నట్టుగా అక్కడక్కడ విసిరేసినట్లుగా అయితే ఇళ్ళను నిర్మించుకుంటారు. సో అక్కడ కొండల్లో కొండల్లో అయితే వాళ్ళు ఇల్లు నిర్మించుకుంటారు. సో ఈ నేపథ్యంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అయితే కొండచర్య విరిగిపోవడం వల్ల కొండచర్యలన్నీ బిల్డింగ్లపై కావచ్చు, ఇళ్లపై పడడం వల్ల చాలామంది అందులో చిక్కుకున్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. Meppadi సమీపంలోని Mundakai ప్రాంతంలో అయితే ఈ విధ్వంసం అయితే భారీగా ఉన్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. ఇంకా ప్రస్తుతానికైతే మృతుల సంఖ్య పంతొమ్మిది ఉన్నప్పటికీ కూడా మరింత పెరిగే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది.